Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మొత్తానికైతే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే పెట్టుబడి సాయంగా గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి 10,000 అయితే విడుదల చేసేది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే రైతు భరోసాగా మనకైతే పెట్టుబడి సాయంగా ఎకరానికి 15,000 అయితే విడుదల చేస్తామని చెప్పింది. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి 700 అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. కాబట్టి ఈ రోజు అయితే 18 జిల్లాలకైతే rythu bharosa సంబంధించిన పెట్టుబడి సాయంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మొత్తానికి ఇది ఒక శుభావం అని చెప్పొచ్చు. కాబట్టి ఎవరెవరు విడుదల చేస్తుంది, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ అయితే వెళ్ళిపోతా. మనకైతే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పెట్టుబడి సాయంగా రైతులకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. rythu bharosa కింద ఎకరానికి 15,000 అయితే విడుదల చేస్తామనేసి కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు హామీ నెరవేర్చాలని త్వరగా మనకైతే రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా 2 కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే తీసుకున్నారు. మొత్తానికి అయితే అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. మొత్తానికి అయితే ఈ రోజు నుంచి అయితే ఈ rythu bharosa సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మనకైతే నిన్ననే సిఎల్పి సమావేశం కూడా పూర్తయింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ సిఎల్పి సమావేశంలో ఈ rythu bharosa సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయాలనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కానీ మొత్తానికి అయితే మరి కాసేపట్లో ఈ rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ rythu bharosa సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే జమ కాదు, ఇది గమనించాలి. అలానే మనకైతే 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు. మనకైతే సాగు భూమికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే డబ్బులు అయితే విడుదల చేయరు. ప్రభుత్వ ఉద్యోగం ఉన్న డబ్బులు విడుదల చేయరు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి 10 ఎకరాల కన్నా ఎక్కువ రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరు. 10 ఎకరాల కన్నా తక్కువ ఉన్న రైతులకు మాత్రం ఈ పథకం అమలు చేసి ఈ రోజు డబ్బులు విడుదల చేస్తారు పెట్టుబడి సాయంగా ఎకరానికి 700 చొప్పున 10 ఎకరాలకి. కాబట్టి మొత్తానికి అయితే ఇది మీ rythu bharosa డబ్బులు జమ అయిన వెంటనే మనకైతే కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది మీకు జమ అయ్యాయా లేవో అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you for watching. Thank you.